అమ్మ నాన్న రమ్మంటున్నారు కదా వెళ్దాం అని చెప్పి అక్షయ అవనిని అడుగుతూ ఉంటుంది వద్దమ్మ అక్కడికి వెళ్ళినా కూడా అవమానమే జరుగుతుంది అని చెప్పి అవని అంటుంది అదేంటి అవని అలా అంటున్నావు ఇంటి నుంచి వచ్చేటప్పుడు ఏం చెప్పావో మర్చిపోయావా భర్త స్వతహా చాలా మంచివాడు పరిస్థితులు అనుగుణంగా అలా మాట్లాడుతున్నాడు అన్నవు రోజు నీ బర్త్డే వచ్చి తనంతటా తాను నేను తీసుకెళ్తా అంటుంటే వెళ్ళనంటేంటి అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది అక్క ఏ తప్పు చేయలేదు ఆ ఇంటికి వెళ్తే ఖచ్చితంగా అవమానమే జరుగుతుంది ఎలా అవమానించి పంపించారో మర్చిపోయావు అక్క అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది ఇప్పుడు వెళ్ళినా కూడా అదే అవమానం అక్కడ జరుగుతుందక్క ఎవరైతే అవమానించారో తప్పు లేదని తెలుసుకుని అత్త మామ తిరిగి వచ్చి గౌరవంగా ఇంటికి తీసుకెళ్తేనే వెళ్తాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది అత్త సంగతి నీకెందుకు అవుని నీ భర్తే నిన్ను రమ్మంటున్నాడు అలాంటప్పుడు నువ్వు వెళ్ళాలి అవని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది అక్క ప్లీజ్ అక్క ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి అవని అంటూ ఉంటుంది లేదు అవని నువ్వు నీ భర్తతో కలిసి అత్తారింటికి వెళ్తున్నావు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది బర్త్డే పార్టీకి వచ్చిన గెస్ట్లంతా కూడా అవునమ్మా అవని భార్యాభర్తల మధ్య వంద సమస్యలు ఉంటాయి వాటన్నింటిని అన్నింటినీ చేసుకుని భర్తతో కలిసి ఉంటేనే ఆడదానికి గౌరవం కానీ భర్తకి దూరంగా ఉంటే గౌరవం కాదమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు అవని వెళ్ళి నీ లగేజ్ సర్దుకుని వస్తాను నువ్వు శ్రీకర్తో కలిసి వెళ్దూ అని చెప్పి సుజాత అంటుంది వద్దక్క అని చెప్పి అవని అంటుంది అవని మాటను వినిపించుకోకుండా సుజాత లోపలికి వెళ్తుంది ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా టీవీ పెట్టుకుని అవని అక్షయ చచ్చినట్టు హెడ్లైన్స్లో కనిపిస్తుందని చెప్పి వికాస్ గాడు చెప్పాడు ఇంకా టీవీలో రావట్లేదేంటి ఈ పాటికే ఇష్టమైన ఐదు జీ తెలుగు సీరియల్స్ కవర్ అయిపోయాయి ముందు ఆ వికాస్ గడికి ఫోన్ చేసి పేలిందో లేదో కనుక్కో బంగారం అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు ఇక నిహారిక వికాస్ ఫోన్కి ఫోన్ చేస్తుంది వికాస్ విక్కీ ఇద్దరు కలిసి బాంబు పేలటంతో నొప్పితో విలువెల్లాడిపోతూ ఉంటారు ఏ ఎవరో ఫోన్ చేస్తున్నారు ఎవరో చూడు అని చెప్పి విక్కీ వికాస్కి చెప్తూ ఉంటాడు వికాస్ ఫోన్ చూసి నిహారిక ఫోన్ చేస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తున్నట్టున్నారు లిఫ్ట్ చేసి చెప్పు వాళ్ళు కూడా ఎక్కడుంటే బాగుండేది అని చెప్పి విక్కీ అంటాడు ఇక వికాస్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు నిహారిక అని చెప్పి వికాస్ అంటూ ఉంటే అవని అక్షయ చచ్చినట్టు టీవీలో కనిపిస్తుందను ఉదయం నుంచి టీవీ పెట్టుకుని కూర్చును ఎక్కడా కూడా కనిపించట్లేదు ఇంతకీ బాంబు పేలిందా లేదా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది పేలింది అని చెప్పి ఇక చెప్తూ ఉంటాడు అవని అక్షయ చచ్చారని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది బాంబు పేలింది వాళ్ళ ఇంటి దగ్గర కాదు దగ్గర అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు అది అలా జరిగిందని నిహారిక అడుగుతూ ఉంటుంది ఏమో తెలియదు అయితే బాంబు ఉన్న కేక్ బాక్స్ని సుజాత ఇంటికి డెలివరీ చేశాను కానీ ఆ కేక్ బాక్స్ ఇంట్లో ఎలా పేలిందో అర్థం కావట్లేదు అని వికాస్ చెప్తూ ఉంటాడు నువ్వు ఏదో ప్రొఫెషనల్ బాంబు పేల్చే వాళ్ళలాగా తెగ బిల్డప్ ఇచ్చావు నీ బిల్డప్ నువ్వు నీ పైన ఆశలు పెట్టుకుని ఎంతగానో ఎదురు చూసాం ఫోన్ పెట్టి చీ చిరాకు వస్తుందని చెప్పి కృష్ణబాబు కోపంగా వికాస్కి చెప్తూ ఉంటాడు సరే హరిక కూడా హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవాలి ఉంటాను అని చెప్పి వికాస్ ఫోన్ కట్ చేస్తాడు ప్లాన్ ఏ ఫెయిల్ అయిపోయింది ఆవుని అక్షయను ఏం చేయలేకపోతున్నాం అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది డిఎన్ఏ రిపోర్ట్లు కూడా ఖచ్చితంగా వాళ్ళకు పాజిటివ్గా వచ్చుంటుంది ఇప్పుడు అవుని అక్షయను అమ్మ తిరిగి ఇంటికి తీసుకుని వస్తుంది అక్కడ ఏం జరుగుతుందో వెళ్ళి చూద్దామా బంగారం అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు వద్దు వీ చేద్దాం అన్నిహారిక చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు సుజాత అలాగే సర్దుకుని బయటకు వచ్చి అవని మీ భర్తతో కలిసి వెళ్దు అని చెప్పి చెప్తూ ఉంటుంది అవునవుని రా అని శ్రీకర్ అంటూ ఉంటాడు అక్కడికి వచ్చిన అవమానమే జరుగుతుందని చెప్పి అవని అంటుంది ఇక అప్పుడే వేదవతి వస్తుంది అమ్మ నాన్న వచ్చారా రావటం ఆలస్యమైంది మీరు వస్తారో రారో అని చెప్పి ఆల్రెడీ అక్షయ కేక్ కట్ చేసింది అక్షయ నానమ్మ తాతయ్య కాళ్ళకు నమస్కారం చేసుకో వాళ్ళు నిన్ను ఆశీర్వదిస్తారు సుజాత వదిన వెళ్ళి అక్షంతులు తీసుకురా అని చెప్పి శ్రీకర్ అంటాడు సుజాత అక్షంతలు తీసుకురాగానే అక్షయ వెళ్ళి వేదవతి ప్రసాదరావు కాళ్ళ మీద పడుతుంది నానమ్మ ఎన్ని ఉన్నా కూడా మీకు ఇష్టమని అర్థమైంది ఆశీర్వదించండి నానమ్మ అని అక్షయ అడుగుతూ ఉంటే వేదవతి అక్షంతల ప్లేట్ని కొడుతుంది ఏమొచ్చింది పిల్ల ఆశీర్వాదం కావాలని కాళ్ళ మీద పడితే అలా అక్షంతలు విసిరి కొట్టావు అని సుజిత అడుగుతూ ఉంటుంది వేదవతి గారు అందరికీ ఆచార సాంప్రదాయాల గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటారు మీరు ఇలా ప్రవర్తించడం మంచిది కాదండి అని చెప్పి ఇంటికి వచ్చిన గెస్ట్లంతా కూడా అంటూ ఉంటారు కుటుంబ విషయాల గురించి మీకు అవసరమా మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడు సుజాత ఆగండి ఈవిడి గారు భాగవతం ఏంటో అందరిలో తెలియాలని చెప్పి చెప్తూ ఉంటుంది పర్సనల్ విషయాలు వాళ్ళు తెలుసుకుని ఏం చేస్తారమ్మా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు ఏంటి సుజాత చేసిన దానికి మీకు ఎంత కోపం వస్తే మరి మీ చెల్లెలు చేసిన దానికి ఎంత కోపం రావాలి అక్షయ మనోహరాలు కాదా అవునా అని చెప్పి టెస్ట్ చేపించాను టెస్ట్ రిపోర్ట్లు వచ్చాయి టెస్ట్ రిపోర్ట్లో అక్షయ మనవరాలు కాదని వచ్చింది అని చెప్పి వేదవతి అందరి ముందు చెప్తూ ఉంటుంది దాంతో అవని ఒక్కసారి షాకింగ్గా చూస్తూ ఉంటుంది ఈ అక్షయ మనవరాలు కాదు కొడుక్కి పుట్టలేదు రక్త సంబంధం కాదు ఈ అక్షయ అక్రమ సంబంధానికి పుట్టిన బిడ్డ అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది ఏ వేదవతి అని చెప్పి సుజాత కోపంగా అరుస్తుంది ఏ పైన అరవటం కాదు రిపోర్ట్ మీ చెల్లెల్ని చూసుకోమను అని చెప్పి వేదవతి కోపంగా డిఎన్ఏ రిపోర్ట్ని అవని మొహం మీద విసిరి కొడుతుంది డిఎన్ఏ రిపోర్ట్ కింద పడుతుంది అవని రిపోర్ట్ని తీసుకుని చెక్ చేసి షాక్లో ఉంటుంది ఇక అవని దగ్గర నుంచి సుజాత తీసుకుంటుంది డిఎన్ఏ రిపోర్ట్ చూసి సుజాత పేపర్ని కింద వదిలేస్తుంది ఇక శ్రీకర్ ఆ పేపర్ని తీసుకుని చూసి ఇదేంటి డిఎన్ఏ రిపోర్ట్లో ఇలా వచ్చింది అని చెప్పి అమ్మ నాన్నలను అడుగుతూ ఉంటాడు ఏది నిజమైతే అదే డిఎన్ఏ రిపోర్ట్లో వస్తుంది నీ భార్యపై నీకు ఇంకా నమ్మకం ఉందేమో ఆ నమ్మకాన్ని పోగొట్టుకో శ్రీకార్ ఈ అవని నిన్ను మోసం చేసింది నమ్మక ద్రోహం చేసింది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది ఏ సుజాత డిఎన్ఏ రిపోర్ట్ వచ్చిన తర్వాత నీ చెల్లెలు ఏ తప్పు చేయలేదని తెలిస్తే గనక నువ్వు ఆ అంతులు తేలుస్తా అన్నావు కదా ఇప్పుడు డిఎన్ఏ రిపోర్ట్లో నీ చెల్లెలు తప్పు చేసినట్టు వచ్చింది నీ చెల్లెల్ని ఏం చేస్తావో చేసుకో చంపేస్తావా నరికేస్తావా కళ్ళతో చూడాలనుకుంటున్నాను అని వేదవతి అడుగుతూ ఉంటుంది ఏ అవుని నువ్వు మోసం చేసావే కొడుక్కి అన్యాయం చేసావే నువ్వు అసలు ఆడదానివేనన్నే పవిత్రమైన ఆడదానిలా నటిలో తిరిగేవద్దివే ఇన్ని రోజులు నువ్వు నిన్ను చంపేస్తాను అని చెప్పి వేదవతి అవనిపై చేయెత్తుతుంది ఇక అవని వేదవతి చేతిని గట్టిగా పట్టుకుంటుంది తప్పు చేసి ఇంకా నువ్వు ఎదిరిస్తున్నావా అని వేదవతి అవనిని అడుగుతూ ఉంటుంది ఎదిరిస్తాను నువ్వు పేపర్ని నమ్మితే మనశ్చాచిని నమ్ముతాను నువ్వు చెప్పుడు మాటలు నమ్మితే గౌరవాన్ని నమ్ముతాను నువ్వు ఈ పేపర్లో ఉన్నది నిజమని నమ్ముతున్నావు కానీ ఇది అబద్ధం అంటున్నాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది నీ ఇందులో ఏదో తప్పు ఉంది అని అవని చెప్తూ ఉంటుంది ఏంటే ఇంకొక దారి వెతుక్కుంటున్నావా అని చెప్పి ఏదో అడుగుతూ ఉంటుంది దారిలో వెతుక్కోవాల్సిన అవసరం లేదు ఏ తప్పు చేయలేదు అని చెప్పి అవని అంటూ ఉంటుంది నిన్ను కళ్ళెదురుగా పెట్టుకుని నీతో మాట్లాడడానికి అసహ్యంగా ఉంది అని వేదవతి అంటుంది నిన్ను కూడా చూడటానికి చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పి అవని అంటుంది అమ్మ రిపోర్ట్ అవని చెప్పిన విధంగా ఏదో తప్పుందమ్మా మళ్ళొకసారి క్రాస్ చెక్ చేసుకుంటే బాగుంటుందమ్మా అని శ్రీకర్ అంటుంటాడు ఒరే శ్రీకర్ ఇంకా దీన్ని నమ్ముతున్నావా దీని గురించి ఆలోచిస్తున్నావా చీచి ఇంకా ఎలా నమ్మబుద్దవుతుంద్రా దీన్ని పది ఊర్లకు న్యాయం చెప్పేదాన్ని ఈ విషయం ఎవరికైనా తెలిస్తే కుటుంబ పరువు పోతుందా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది నానమ్మ అమ్మ గురించి అలా మాట్లా ండి అమ్మ ఏ తప్పు చేయలేదని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది ఈ అలా పిల్లకు మీకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి వేదవతి కోపంగా చెప్తూ ఉంటుంది అమ్మ అది కాదమ్మా చెప్పేది వినమ్మా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు నువ్వు చెప్పేది వినేది ఏం లేదు ఇక నువ్వు ఈ విషయం గురించి ఏమైనా మాట్లాడదలుచుకుంటే చచ్చినంత వట్టే పాటు రారా అని చెప్పి వేదవతి శ్రీకర్ని తీసుకుని కోపంగా లాక్కుని వెళ్తూ ఉంటుంది అమ్మ చాలా మాట్లాడాలమ్మా ఆగమ్మా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు దాని గురించి నువ్వు మాట్లాడాలనుకుంటే వినను శ్రీకర్ అని చెప్పి వేదవతి అంటుంది వేద ఆవుని ఇప్పటికీ కూడా తప్పు చేయలేదంటుంది క్రాస్ చెక్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి ప్రసాదరావు అంటాడు ఇక మీరు ఎవరు ఈ విషయం గురించి మాట్లాడటానికి వెళ్ళేది ఇంట్లో అవని చాప్టర్ క్లోజ్ అయిపోయిందని చెప్పి వేదవతి ప్రసాదరావుని శ్రీకర్ణి లాక్కుని వెళ్తూ ఉంటే సుజాత వేదవతి ప్రసాదరావులకు వెళ్ళి అడ్డుగా నిలుచుకుని ఆగండత్త అని చెప్పి చెప్తూ ఉంటుంది ఏ నీ ఇంట్లోకి రావట్లేదే అడ్డు పట్టడానికి నీ ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నానని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది అత్త అది కాదత్త ఇప్పుడు అమ్మవైనా అత్తవైనా నువ్వే పెద్ద దిక్కువి చెల్లెలు ఎప్పటికీ కూడా తప్పు చేయదత్తా ఇద్దరం ఒంటరిగా గడిపిన రోజుల్లో కూడా తినడానికి తిండి లేనప్పుడు మంచినీళ్ళు తాగి బతికాము పస్తులు ఉన్నాము అంతేకాని ఎప్పుడు కూడా ఆత్మాభిమానాన్ని ఆత్మగౌరవాన్ని అమ్ముకోవాలని చూడలేదత్తా ప్లీజ్ అత్తా నీకు చేతులెత్తి నమస్కారం చేస్తాను చెల్లెళ్ళకి అనే చేయకత్తా ఒక కాగితాన్ని పట్టుకుని చెల్లెళ్ళ జీవితాన్ని నాశనం చేయొద్దత్తా అని చెప్పి సుజాత ఏడుస్తూ ఉంటుంది అత్తా ఎప్పుడు మీ ఇంటికి వచ్చినా కూడా పోట్లాటకు వచ్చేదాన్ని కానీ ఏ రోజు కూడా ఎవరి కాళ్ళు పట్టుకోలేదు ఆత్మ ఆత్మాభిమానంతో ఆత్మగౌరవంతో బతికాము ఈరోజు నీ కాళ్ళు పట్టుకుని బ్రతిమలు అడుతున్నాను కాగితాన్ని ఆధారం చేసుకుని చెల్లెల జీవితాన్ని నాశనం చేయద్దత్తా అని చెప్పి సుజాత ఏడుస్తూ ఉంటుంది అవని సుజాత దగ్గరకు వచ్చి ఇద్దరం ఏ తప్పు చేయలేదక్క అలాంటప్పుడు ఆవిడి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు రాముడు కాళ్ళు పట్టుకుని అహల్యా మనిషిగా మారినట్టు ఈవిడి కాళ్ళు పట్టుకోవడం వల్ల ఉపయోగం ఉండదు ఈవిడ ఒక బండరాయి ఎంత ఏడ్చినా కూడా ఆ బండరాయిలో నుంచి కనీసం నీళ్ళు అనేవి రావక్క చివరికి అంతటి వాడి గాడిద కాళ్ళు పట్టుకున్నాడంట కానీ ఈవిడి కాళ్ళు పట్టుకోవడం వల్ల ఏమొస్తుందక్క ఏమీ రాదు ఈవిడ ఒక మూర్ఖపు మనిషి ఈవిడ దగ్గర ఉందర్లా పది ఊర్లకు ఆవిడే పెద్ద అన్న అహంకారం అని చెప్పి అవని సుజాతతో చెప్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్